ఇవాళ మీది ఫైనల్ స్టేజ్ ఆఫ్ ఐవీఎఫ్, అంటే Embryo Transfer. Embryo ట్రాన్స్ఫర్లో మీకు పిండం మార్పిడి అనేది మీ గర్భసంచిలోకి జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్కి నొప్పి ఉండదు, కొంచెం డిస్కంఫర్ట్ ఉండొచ్చు అది, కానీ ఎవరైనా చేయించుకోగలిగే సింపుల్ ప్రొసీజర్. సో దీనికి అనస్థీషియా అవసరం లేదు. మీరు అన్నీ తినొచ్చు, తాగొచ్చు, అన్నీ తీసుకుని రావచ్చు. చాలా ఫ్యూ సర్కమ్స్టాన్సెస్లోని అనస్థీషియా అవసరం పడవచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే మీకు చెప్తాము. Otherwise ninety nine percent of the times anaesthesia లేకుండానే ఈ ప్రొసీజర్ జరుగుతుంది. సో మీరు టెన్షన్ పడకుండా రిలాక్స్డ్గా హ్యాపీ మూడ్లో రండి. అయితే ఒకటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, Embryo Transfer చేయటానికి మన అల్ట్రాసౌండ్ గైడెన్స్తో చేస్తాం. అంటే మీకు పొట్ట మీద నుంచి స్కాన్ చేసుకుంటా Embryo Transfer జరుగుతుంది. సో దీనికోసం బ్లాడర్ ఫుల్గా ఉండాలి. సో క్లినిక్కి రావటానికి ఒక గంట ముందు మీరు వాష్రూమ్కి వెళ్ళి బ్లాడర్ ఎంప్టీ చేసుకోవచ్చు. కానీ అదే సమయంలో ఒక లీటర్ నీళ్లు తాగండి. దాంతో మీరు క్లినిక్ వచ్చే లోపల బ్లాడర్ ఫుల్ అవుతుంది. అండ్ మన Embryo Transfer కూడా చాలా మనం సింపుల్ విధానంలో ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లా చేస్తాము ట్రాన్స్ఫరు, ఎక్కడ చేస్తాము అనేది మనం చూడొచ్చు. మీరు కూడా అల్ట్రాసౌండ్ స్కాన్లో చూసి చూడటానికి అవకాశం ఉంటుంది. సో టెన్షన్ పడకుండా ఎక్సైటెడ్గా రండి, హ్యాపీగా రండి. అండ్ మన అందరం కోరుకునేది ఈ ట్రీట్మెంట్ మీకు సఫలం కావాలి అని.